Welcome to Kothimama TV. మీకో చిన్న మనవి, కోతిమామ టీవీని సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈ మధ్య రాష్ట్రంలో ఒక్కసారిగా హడావిడి సృష్టించిన విషయానికి ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి పేరు లిక్కర్ స్కామ్ పై జరుగుతున్న దర్యాప్తులో ప్రాథమిక ఛార్జ్షీట్లో ప్రస్తావించబడినట్టు తెలిసింది అండి. దాదాపు 3000 కోట్లకు పైగా ఉన్న ఈ లిక్కర్ వ్యవహారంలో పెద్ద మొత్తంలో లంచాలు చెలామణి అయినట్టు సిట్ గుర్తించిందట. ఆ డబ్బులు పలు షెల్ కంపెనీల ద్వారా ప్రయాణించి చివరకు యాక్టువల్ బెనిఫిట్స్ జగన్ గారికే చేరాయని ఆరోపణలున్నాయి. అదే కారణంగా ఆయనను A41గా ఛార్జ్షీట్లో చేర్చినట్టు సమాచారం. ఇంకా ఇంకొంతమంది ప్రజాప్రతినిధుల పేర్లు కూడా అందులో ఉన్నట్టు వినిపిస్తోంది. విచారణలో ఉన్న మరొక ముఖ్యమైన వ్యక్తి పేరుగా మిథున్ రెడ్డి గారి పేరు వినబడుతోంది. అందులో డబ్బులు ఎలా మారిపోయాయో, ఎవరెవరి ద్వారా వెళ్లాయో అన్నదానికి సంబంధించి కొన్ని కీలకమైన ఆధారాలు సిట్ ఆధారంగా చెప్పినట్టు తెలుస్తోంది. ఇక జగన్ గారు ఈ ఆరోపణల్ని తీవ్రంగా ఖండించారు. ఇది రాజకీయంగా నన్ను లక్ష్యంగా చేసుకున్న కుట్ర అని ఆయన అభిప్రాయపడ్డారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, అన్ని విషయాలు కోర్టులో తేలిపోతాయన్నారు. ఒక్కమాటలో చెప్పాలంటే అండి, ఈ విషయానికి రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చలకు దారితీసింది. ఇక ఇదంతా విచారణ దశలోనే ఉంది అండి. ఇంకా కోర్టు తుది తీర్పు రాలేదు. ఆ సంగతి మర్చిపోకండి. ఇలాంటివి నిజంగానే తెలుసుకోవాలంటే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, Kothimama TV సరిపోతుంది అండి. వింటున్నందుకు ధన్యవాదాలు అండి. మళ్లీ కలుద్దాం మరొక అంశంతో.